అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు స్వామివారిని వివిధ వాహనాల్లో ఊరేగిస్తూ భక్తులకు దర్శనమిస్తున్నారు. తాడిపత్రి పట్టణంలో పెన్నానది ఒడ్డున ఉన్న శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను municipal chairman JC Prabhakar Reddy, MLA JC Ashmit Reddy ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ చైర్మన్ చంద్రమోహన్ తెలిపారు. మహాశివరాత్రి రోజున ఆలయానికి వచ్చే భక్తులకు స్వామివారి దర్శనాలు చేసుకునేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ నెల 17న పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణోత్సవం, రథోత్సవం నిర్వహించడం జరుగుతుందని, కళ్యాణం తరువాత హాజరయ్యే సుమారు 15,000 మంది భక్తులకు మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఆలయ కమిటీ చైర్మన్ చంద్రమోహన్ నాయుడు పేర్కొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ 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 బుగ్గరామలింగేశ్వర దేవస్థానం, తాడిపత్రి, అనంతపురం జిల్లా. అతి ప్రాచీనమైన శివాలయం. మాఘమాసంలో మహాశివరాత్రి వేడుకలకు పూర్తిగా ముస్తాబైపోయినది. ఇది మొత్తం తాడిపత్రి శాసనసభ్యులు జేసీ అస్మిత్ రెడ్డి గారు, వారి తండ్రి గారైన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు, వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలని చెప్పిన ప్రభాకర్ రెడ్డి గారి సంకల్పం. ఆ సంకల్పం తగ్గట్టే మేము అన్ని పనులు చేసినాం అనుకుంటున్నాం. దీన్ని భక్తులు ఇంకా విశేషంగా వచ్చి ప్రతిరోజు సాయంకాలం పూట విద్యుత్ దీపాలంకరణ బాగా చూసుకుంటున్నారు. రేపు మహాశివరాత్రి పురస్కరించుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకోకుండా చూసుకోవాలని చెప్పని సదుద్దేశంతో మున్సిపల్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు భక్తులందరికీ మంచినీటి సౌకర్యము, అలాగే మజ్జిగ ప్యాకెట్లు, తర్వాత రాత్రి పోలీసు వారి బందోబస్తు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులు ఎలాంటి అసౌకర్యం కలగకూడదనే ఉద్దేశంతోనే విఐపీలందరినీ పూర్తిగా ఎవరు విఐపీ లేదు, అందరూ సామాన్య భక్తులే అన్న భగవంతుని దగ్గర అందరూ సమానులే అనే ఉద్దేశంతో డోనర్లకు మాత్రమే ప్రత్యేక వసతులు కల్పించినాము. మిగతా వారందరికీ ఎలాంటి మమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడుకోకుండా, తోటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగకుండా మాకు సహకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. అదే తదుపరి కళ్యాణోత్సవం 17వ తారీఖు మహాశివుడికి అమావాస్య రోజు ఇక్కడ ఆచార ప్రకారం కళ్యాణోత్సవం జరుగుతుంది. తరువాత మహారథోత్సవం. ఆ రోజు దగ్గర దగ్గర 15,000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం అనేది ప్రభాకర్ రెడ్డి గారు. ఆ కార్యక్రమానికి విశేషంగా భక్తులు వస్తారు. బుగ్గరామలింగేశ్వరుని దయకు పాత్రలు అవుతారని చెప్పని కోరుకుంటున్నాము. తర్వాత కళ్యాణ రథోత్సవం వివిధ రాష్ట్రాల నుంచి కళాకారులను పిలిపించినాము. 150 మంది కళాకారులు వారి వారి కళానంద స్వామివారి ముందర ప్రదర్శన చేసి వారి జన్మ కూడా కృతార్థం చేసుకుంటారని చెప్పి కోరుకుంటున్నాము. దీనికి భక్తులందరూ సహకరించాల్సిందిగా పదే పదే ప్రార్థన చేసుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వెలిసినటువంటి అతి ప్రాచీనమైన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు 10వ తారీఖు నుంచి అత్యంత వైభవోపేతంగా ప్రారంభమై ఉన్నాయి. ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు వాహన సేవలు, నిత్యోత్సవాలలో భాగంగా ప్రతి ఒక్కరూ భక్తులందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. ఈ యొక్క వార్షికోత్సవాల్లో భాగంగా రేపు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈ యొక్క దేవాలయాన్ని అంతటినీ కూడా విద్యుత్ దీపాలు అలాగే వివిధ రకాలైనటువంటి పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి ఉన్నారు. అంతేకాకుండా వచ్చేటువంటి భక్తులందరికీ ఎటువంటి అసౌకర్యాలకు గురి కాకుండా క్యూ లైన్లు మరియు వారికి ప్రసాదాలు, మంచినీరు, మజ్జిగ ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా కమిటీ సభ్యులందరూ ఏర్పాటు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ ఈ యొక్క మహాశివరాత్రి యందు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కాగలరు. అలాగే 17వ తారీఖు అనగా మంగళవారం రోజు ఉదయం 9 గంటలకు స్వామివారి కళ్యాణోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించబోతున్నాము. అదే రోజు కళ్యాణమైన తదనంతరం దాదాపు 10,000 మందికి అన్నదాన ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. కావున భక్తులందరూ కళ్యాణోత్సవంలో పాల్గొని శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. అలాగే కళ్యాణోత్సవం పూర్తయిన తదనంతరం 2 గంటలకు గాంధీకట్ట దగ్గర నుంచి రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవానికి కూడా దాదాపు 150 మంది కళాకారులచే 8 రకాల విన్యాసాలు, ప్రోగ్రామ్స్ అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. కావున భక్తులందరూ స్వామివారి రథోత్సవానికి విచ్చేసి మీ శక్త్యానుసారము ఆ యొక్క రథాన్ని లాగి మేము ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నీ తిలకించి స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రలు కాగలరు. అంతేకాకుండా భక్తులు ఈ యొక్క మహాశివరాత్రి రోజు విచ్చేసిన భక్తులందరూ కూడా ఎవరూ కూడా ఆవేశానికి లోను కాకుండా కొద్దిగా సంయమనం పాటించి స్వామివారిని దర్శించుకోగలరు. ఓం నమః శివాయ.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీమదః యజమానస్య హస్తం ప్రక్షాళ్య. ఓం హాం ఆత్మతత్వాయ స్వాహ. ఓం హ్రీం విద్యాతత్వాయ స్వాహ. ఓం ఓం శివతత్వాయ స్వాహ. పునః హస్తౌ ప్రక్షాళ్య యజమానస్య హస్తం ప్రక్షాళ్య.
హాం ఆత్మతత్వాయ నమః. ఓం హ్రీం విద్యాతత్వాయ నమః. ఓం హూం శివతత్వాయ నమః. పునః హస్తౌ ప్రక్షాళ్య హస్తం ప్రక్షాళ్య ఆత్మతత్వాయ స్వాహ, విద్యాతత్వాయ స్వాహ, శివతత్వాయ స్వాహ. పునః హస్తౌ ప్రక్షాళ్య ఓం హాం
ఓం ప్రాణాయామ వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో మా భోజ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సురం యజమానస్య వార్త మమ వార్తాదృతక్షైత్వాన శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర బ్రహ్మణః శ్రీ ప్రార్థిస్య వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండేనో దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాం కృష్ణాకావేర్యాం శ్రీ ఉగ్రామలింగేశ్వర స్వామి ఆలయే వాహనానందపై సంస్థ దేవతా ప్రార్థన హరిహర గురు శరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహార చాంద్రమానేన ప్రభవాదేశ విశ్వామిత్రనామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే శశిరదౌ మాఘమాసే బహుళపక్షే ద్వాదశ్యాం శతవర్యోः త్రయోదశ్యాం వాసస్తు వాసరः శుభవాసర మందవాసరయుక్తాయాం శుభనక్షత్రయోः శుభయోగ శుభకరణేవం విశేషణ విశిష్టాయాం శుభృతౌ అస్య యజమానస్య శ్రీమాన్ చ యజమానస్య ఓం యజమానస్య దివాకరజ్ఞామదే సవిజమ్మణామ్యः సోదరస్య ప్రభాకరెడ్డి నామధేయ సోమాదేవి నామదేవత్యాः ప్రతిసంద్రికాయాः పవన్ కుమారడ్నామ సంయుక్తారెడ్డినామ్యः అస్మిత్ రెడ్డి నిగలారెడ్డి నామ్యः ఆర్యన్ రెడ్డి నామధేయస్య అపేక్షారెడ్డి నామ్యः ఐహికానాం యः దివాకరెడ్డి నామధేయస్య యజమానస్య కుటుంబానాం యజమానస్య మమ ఓం యజమాన సనాతన చంద్రమోహన్ నామధేయ సోమనామ్యः శివానీ నామ్యः వంశీనామధేయ శివమాతనామ్యः కృష్ణవేణ్మణామ్యः యజమానస్య.